నల్లగొండ జిల్లా పోలీసు వారి విజ్ఞప్తి. గణేష్ మండప నిర్వాహకులు పాటించవలసిన నియమాలు. గణేష్ ఉత్సవాల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మనమంతా అప్రమత్తంగా ఉందాం. మీ భద్రతే మా ధ్యేయం.
జయ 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 గణనాథ, జయములివ్వు జనానికి గణనాథ, చదువులివ్వు పిల్లలకి గణనాథ, ఆరోగ్యం అందించు గణనాథ.
భక్తుల భద్రతను దృష్టిలో పెట్టుకొని మండపాల వద్ద సీసీటీవీ కెమెరాలను తప్పనిసరిగా అమర్చుకోవాలి. గణేష్ మండపం వద్ద ఎల్లవేళలా ఇద్దరు లేదా ముగ్గురు వాలంటీర్లు తప్పనిసరిగా ఉండవలెను. మండపాల వద్ద ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ జరగకుండా తగు ముందస్తు జాగ్రత్తలు తీసుకొనవలెను. ఎలక్ట్రిక్ ప్రసరణ జరిగే వైర్లు, ప్లగ్గులు బహిరంగంగా వర్షానికి తడిసే విధంగా లేకుండా జాగ్రత్త పడాలి. మండపాల వద్ద అగ్ని ప్రమాదాల నివారణకు ముందు జాగ్రత్తగా రెండు బకెట్ల నీరు మరియు ఇసుక ఏర్పాటు చేసుకోవలెను. మండపం వద్ద వెలిగించే అఖండ దీపం ఒక ప్లేటులో గాని, తాంబాలంలో గాని, ఇసుకలో పెట్టి జ్యోతిని వెలిగించుకోవాలి. మండపాల వద్ద మద్యపానం, ధూమపానం, పేకాట మరియు టపాసులు కాల్చడం వంటి కార్యకలాపాలు చేయకూడదు.
స్థానిక డీఎస్పీ ఆమోదం లేనిదే
మండపాలలో స్పీకర్లు వినియోగించరాదు. మండపం వద్ద కేవలం ఒక్క బాక్స్ టైప్ స్పీకర్ మాత్రమే వినియోగించవలెను. స్పీకర్లలో కేవలం ఆధ్యాత్మిక భక్తి గీతాలను మాత్రమే ప్లే చేయాలి. అభ్యంతరకరమైన పాటలు, మాటలు, ప్రదర్శనలు చేయకూడదు. స్పీకర్లు ఎట్టి పరిస్థితుల్లో విద్యాలయాలకు, ఆసుపత్రులకు మరియు ప్రార్థనా మందిరాలకు ఇబ్బంది కలిగే విధంగా ఉండకూడదు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు రాత్రి 10 గంటల తరువాత ఎట్టి పరిస్థితుల్లో ధ్వని కాలుష్యం చేయకూడదు. ఎవరైనా అపరిచిత వ్యక్తులు కనపడినా లేదా మీ దగ్గరలో ఏవైనా అనుమానాస్పద బ్యాగులు, ప్లాస్టిక్ సంచులు, ఇతర వస్తువులు వదిలి వెళ్ళినట్లు గమనిస్తే వాటిని తాకకుండా మరియు ప్రజలకు అసౌకర్యాన్ని కలిగించే ఏ చిన్న సమాచారాన్నైనా మీ దగ్గరలో ఉన్న పోలీసులకు తెలియజేయండి లేదా 100కి డయల్ చేయండి. వాలంటీర్లందరికీ తప్పనిసరిగా ఫోటో ఐడి గుర్తింపు కార్డులు ఉండవలెను. వాలంటీర్లు భక్తులను క్షుణ్ణంగా తనిఖీ చేసిన తరువాతనే మండపంలోకి అనుమతించవలెను. మీ గణేష్ నిమజ్జనం యొక్క పూర్తి వివరములు, అనగా ఏ రోజు, ఎక్కడ మరియు ఏ మార్గం ద్వారా తీసుకెళ్తారు అనే సమాచారం సంబంధిత పోలీస్ స్టేషన్ అధికారులకి ముందుగానే సమాచారం ఇవ్వాలి. పోలీసు వారు తదనుగుణంగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. నిమజ్జనం కోసం కండిషన్లో ఉన్న వాహనాన్ని వినియోగించవలెను మరియు ఫిట్నెస్ సర్టిఫికేట్ తప్పనిసరి కలిగి ఉండాలి. నిమజ్జనం రోజున మండపం నుండి నిమజ్జనం అయ్యే వరకు జరిగే ఉత్సవాన్ని మీ వీడియోగ్రాఫర్ ద్వారా రికార్డింగ్ చేయించుకోవాలి. స్థానిక డీఎస్పీ ఇచ్చిన సీరియల్ నెంబర్ను వాహనానికి ముందు కనిపించే విధంగా అతికించుకోవాలి.
పోలీసుల అనుమతితో మాత్రమే వాహనానికి బాక్స్ టైప్ స్పీకర్లను అమర్చుకోవాలి. మైకులను, పెద్ద పెద్ద స్పీకర్లను, డీజేలను ఉపయోగించకూడదు. వాహనాలలో కట్టెలు, కత్తులు, టపాసులు మరియు మందుగుండు సామాగ్రి తీసుకెళ్లకూడదు. జెండాలకు కర్రల బదులు 2 అడుగులకు మించని పీవీసీ పైపులను మాత్రమే వాడవలెను. ఊరేగింపులలో రంగులను దారిన పోయే వ్యక్తులపై చల్లకూడదు. ఊరేగింపులో పాల్గొంటున్న మరియు వాహనంలో నిమజ్జనానికి వెళ్లే వారి లిస్టును సంబంధిత పోలీస్ స్టేషన్కు తెలియపరచవలెను. గౌరవ హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసిన విగ్రహాలను ఇతర మంచినీటి చెరువులు, జలాశయాలలో నిమజ్జనం చేయరాదు. మండపాలకు నిర్దేశించిన సమయాల్లో మాత్రమే ఊరేగింపు ఉత్సవాన్ని పూర్తి చేయాలి.
మీ సేవే మా బాధ్యత, మీ సేవే మా గర్వం.